తిరుమల తిరుపతి క్రీస్తు పూర్వం పన్నెండవ శతాబ్దంలో నిర్మితమైంది. ఇక స్వామివారి ఆలయం రెండు పాయింట్ రెండు ఎకరాల విస్తీర్ణంలో నాలుగు వందల పదిహేను అడుగుల పొడవు, రెండు వందల అరవై మూడు అడుగుల వెడల్పుతో తిరుమల దేవస్థానాన్ని నిర్మించారు. తిరుమల ఆలయంలో మూడు ప్రాకారాలు ఉన్నాయి. ఈ ఆలయం గోడలు వెయ్యేళ్ల క్రితం నాటివని అంచనా. ఆలయంలో ఆభరణాలు, పవిత్ర వస్త్రాలు, తాజా పూమాలలు, చందనం మొదలైన వాటిని భద్రపరిచేందుకు వేరువేరు గదులు ఉంటాయి. లడ్డూ ప్రసాదాల తయారీకి, శ్రీవారి నైవేద్యం తయారీలకి ప్రత్యేకమైన వంటగదులు ఉన్నాయి. ఆ తర్వాత మొదటి ప్రాకారం, దీనినే మహాద్వార గోపురం అంటారు. వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకునేందుకు ఆలయంలోకి ప్రవేశించే ప్రధాన ప్రవేశద్వార గోపురమే ఈ మహాద్వార గోపురం. ఈ గోపురానికి పడికావలి, సింహద్వారం, ముఖద్వారం అనే పేర్లు కూడా ఉన్నాయి. ఇంకా పెద్దవాకిలి, తమిళంలో అయితే పెరియ తిరువాసల్ అని కూడా పిలుస్తారు. వైకుంఠ క్యూ కాంప్లెక్స్ల ద్వారా వచ్చిన భక్తులు ఈ మహాద్వార మార్గంలో ప్రవేశించి శ్రీవారిని దర్శించుకుంటారు. ఓం నమో వెంకటేశాయ.